Good morning friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త, శ్రీరామనవమి తర్వాత ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్ళే ముందు ముందుగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. శ్రీరామనవమి తర్వాత రాష్ట్రంలోని లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. రైతుల విషయంలో అధికారులు అలసత్వం వహించొద్దని ఆయన ఆదేశించారు. రైతుల విషయంలో అధికారులు అలసత్వం వహించొద్దని ఆయన ఆదేశించారు. ధాన్యం తరుగుపడితే మిల్లర్లపై చర్యలు తప్పవని ఓ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన సందర్భంగా హెచ్చరించారు. అరకిలో ధాన్యం తరుగు తీసిన కేసులు పెడతామన్నారు. అంతేకాకుండా రైతులందరికీ కూడా ఈయన ఆసరాగా ఉంటా అన్నారు. ఈ అరకిలో ధాన్యం తరుగు వల్ల పెద్ద పోయేదేమీ లేదని రైతు మిల్లర్లు అన్న మంత్రి పొంగులేటి మాత్రం ఈ విషయంలో ఖరాఖండిగా చెప్పడం జరిగింది. ఇరవై వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రుణమాఫీ కే రేవంత్ రెడ్డి ఇరవై వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రుణమాఫీ చేశామని రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇది మాత్రమే సాధ్యమని మంత్రి పొంగులేటి చెప్పడం జరిగింది. ఇక ఇలాంటి ఇంపార్టెంట్ న్యూస్ కానీ లేదా కేంద్ర ప్రభుత్వం గురించి కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మాత్రమే నా ఛానల్లో పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. జై హింద్, జై telangana, జై భారత్.